హనుమాన్ జయంతికి ఎలా సంబంధించిందో తెలుసుకుందాం. మన పెద్దలు చైత్ర పౌర్ణమిని హనుమాన్ విజయోత్సవం అని అంటారు. పురాతన పరాశర సంహిత ప్రకారం మహర్షి పరాశరుడు హనుమంతుడు వైశాఖ బహుళ దశమి నాడు జన్మించారని చెప్పారు. శ్రీరాముడు సీతామాతతో అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత రావణుడిపై విజయం సాధించడానికి కారణం హనుమంతుడే అని ప్రకటించాడు. దీనిని గౌరవించడానికి ఆయన చైత్ర పౌర్ణమిని హనుమాన్ విజయోత్సవం అని పేరు పెట్టారు. మరో కథ ప్రకారం ఈ రోజున హనుమంతుడు రాక్షసులను సంహరించి గొప్ప విజయం సాధించాడు. అందుకే దీనిని హనుమాన్ విజయోత్సవంగా జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి నుండి వైశాఖ బహుళ దశమి వరకు భక్తులు 7 రోజుల హనుమాన్ మండల్ దీక్షను చేపడతారు. ఈ కాలంలో కఠినమైన నియమాలు, బ్రహ్మచర్యం మరియు ప్రతిరోజు హనుమంతుడిని పూజించడం ఉంటుంది. అలాంటి కఠినమైన దీక్ష చేయలేకపోయినా ఈ పవిత్ర కాలంలో రోజుకు ఒకసారి లేదా 5 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయవచ్చు. ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న సోమరితనం, ఉదాసీన చీకటిని తొలగించుకోవడానికి, మనలోని శక్తిని జాగృతం చేసుకోవడానికి హనుమంతుడి అనుగ్రహం కావాలి. సనాతన ధర్మ పునరుద్ధరణ కోసం, భారతదేశ ఐక్యం కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రార్థిద్దాం. మన కోసం మాత్రమే కాకుండా ఇతరుల శ్రేయస్సు కోసం ప్రార్థనలు చేయడం వలన త్వరగా ఫలితాలు, రక్యం, కోరికలు నెరవేరుతాయి. ఓ శ్రీ హనుమతే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. శాంతి కోసం, బలం కోసం కలిసి జపిద్దాం. సమస్త లోక సుఖినో భవంతు.